ఒకప్పుడు హిందూయిజం గురించి మాట్లాడాలంటే భయపడేవారు, చెప్పుకోవడానికి నామోషీ ఫీల్ అయ్యేవారు. కానీ ఇప్పుడు హిందువుగా చెప్పుకోవడానికి పోటీ పడుతున్నారు. ఈ ట్రెండ్ నడుస్తోంది ఇండియాలో కాదు, అమెరికాలో. అగ్రరాజ్యంలో హిందూ ధర్మానికి పాపులారిటీ పెరుగుతోంది. టాప్ లెవెల్ పాలకుల నుంచి సామాన్య ప్రజలు కూడా పెద్ద సంఖ్యలో హిందూ ధర్మాన్ని ఆలింగనం చేసుకుంటున్నారు. ప్రపంచానికే పెద్దన్న రాజ్యంలో ఇప్పుడు అన్ని మతాల వారు కూడా హిందుత్వాన్ని స్వీకరిస్తున్నారు. భారతీయ సనాతన ధర్మంలో అంతులేని ఆనందం ఉందని, సాదాసీదాగా బతుకుతూ అత్యున్నతమైన జీవిత విలువలను పాటించే అవకాశం ఉన్నది ఒక్క హిందూ ధర్మంలోనే అంటున్నారు అక్కడ మతం మార్చుకున్న పలువురు. మరి వారిని మతం మార్చుకునేలా ప్రేరేపిస్తున్న కారణాలేంటి?
ప్రపంచవ్యాప్తమవుతున్న సనాతన ధర్మం, అగ్రరాజ్యంలో పెరుగుతున్న హిందూ ధర్మ పాపులారిటీ. హైందవం ఒక మతం కాదు, అది జీవన శైలి. సనాతన ధర్మమే హైందవానికి ప్రాతిపదిక. సనాతనం అంటే పురాతనం కాని నిత్య నవీనం. సత్యం, పరోపకారం, త్యాగం, సేవ, ప్రేమ ఇవన్నీ సనాతన ధర్మ మార్గాలు. ఈశ్వరుడు, వెంకటేశ్వరుడు, రాముడు, కృష్ణుడు అందరూ వేరువేరు రూపాల్లో హైందవం కొలుచుకుంటున్న దైవాలు. కానీ ఉన్నది ఒకటే. ఏకం సత్ విప్రా బహుధా వదంతి. ప్రపంచ మతాలన్నింటిలో హిందూ మతమే అతి పురాతనమైనది. నేడు ప్రపంచవ్యాప్తంగా ప్రజలు సనాతన ధర్మం వైపు ఆకర్షితులవుతున్నారు. America, Russia, Germany, Australia, Brazil వంటి దేశాల పౌరులు ఆధ్యాత్మిక శాంతి, సమతుల్య జీవితం కోసం దీనిని అవలంబిస్తున్నారు. ముఖ్యంగా యోగా, ధ్యానం, వేదాలు, భగవద్గీత బోధనలు వారిని చాలా ప్రభావితం చేస్తున్నాయి. రష్యాలో వేలాది మంది ఇస్కాన్లో చేరి భక్తి మార్గాన్ని అనుసరిస్తున్నారు. అమెరికాలో కూడా చాలా మంది ప్రముఖులు సనాతన జీవనశైలిని అవలంబించడం కనిపించడం ప్రారంభించింది. నేటికి బాలి, ఇండోనేషియాలో హిందూ ఆచారాలు లోతుగా పాతుకుపోయాయి. జపాన్, కెనడా, నేపాల్ వంటి దేశాలలో కూడా ప్రజలకు వేదాంత ఆరాధనపై ఆసక్తి పెరిగింది. సనాతన ధర్మం ఇప్పుడు ప్రపంచ స్పృహలో భాగమవుతోందని స్పష్టంగా తెలుస్తోంది. ఇండియా హిందువులు మెజారిటీ గల దేశం. ఇండోనేషియా ముస్లింలు మెజారిటీ గల దేశం. ఇండియా, ఇండోనేషియా రెండు కూడా ఉచ్చారణకు అత్యంత దగ్గరగా ఉంటాయి. అసలు ఇండియా నుంచే ఇండోనేషియా పుట్టిందని కూడా అర్థం చేసుకోవాలంటారు భూగోళ సామాజిక శాస్త్రవేత్తలు. అయినా ఇండియాలో ఇప్పుడిప్పుడే హిందుత్వానికి ఆదరణ లభిస్తోంది. కానీ ఇండోనేషియాలో శతాబ్దాల క్రితం నుంచే సనాతన ధర్మ స్ఫూర్తి పరిఢవిల్లుతోంది. ఇంకా చెప్పాలంటే ఇండియా కంటే కూడా ఇండోనేషియాలోనే సనాతన ధర్మానురక్తి ఎక్కువగా ఉందంటే అతిశయోక్తి కాదు. గత కొన్నేళ్లుగా ఇండోనేషియాలో సనాతన హిందూ ధర్మంలోకి మారుతున్న ప్రజల సంఖ్య రాను రాను పెరుగుతూ ఉండడమే ప్రపంచవ్యాప్తంగా చర్చాంశంగా మారుతోంది.
గత ఏడాది ఇండోనేషియాలోని బాలి అనే ద్వీపంలో బగోస్ అనే ఒక ముస్లిం మత పెద్ద హిందుత్వంలోకి మారాడు. అతను హిందుత్వంలోకి మారడానికి ముందు ఎంతో లోతైన ఆత్మశోధన చేసుకున్నాడట. అది వింటే ఎంతో ఆసక్తి కలుగుతుంది. నిజానికి మత పెద్దల బాధ్యత ప్రజల సమస్యలు తీర్చడం, ప్రజలు అడిగే ప్రశ్నలకు జవాబులు ఇవ్వడం, ప్రజలను సంతృప్తి పరచడం. ఈ అంశాల్లో ఒక ప్రీస్టు ఫెయిల్ అయితే ఇక ఆ పోస్టుకు అతను అనర్హుడన్నమాట. ఈ నిజాయితీ ఇండోనేషియా ముస్లింలలో ఉంది కాబట్టే ప్రజలడిగే ప్రశ్నలకు తాత్వికంగా జవాబు ఇవ్వలేకపోతున్నాను అనే ఫీలింగ్ ఈ బగోస్ అనే ఇమాంకు కలిగిందట. దీంతో ఆత్మశోధనకు అవకాశం ఏర్పడింది. అలా మెడిటేషన్లోకి వెళ్ళిపోయాడు. ఆ ధ్యానంలోనే ఆయనకు కావలసిన జవాబులు లభించాయట. ధ్యానం చేస్తున్న క్రమంలోనే పూర్తి క్లారిటీ లభించిందట. వేదాలను ఆశ్రయిస్తే ప్రశ్నలకు జవాబు దొరుకుతుందనే క్లారిటీ తన అంతరాత్మకు ఎవరో చెప్పినట్టుగా ఆ ధ్యానంలో తోచిందట. మరి వేదాలను సంపూర్ణంగా అర్థం చేసుకోవాలంటే హిందువుగా మారాల్సి ఉంటుంది. సనాతన హిందువుగా మతం మారితేనే వేదాలను అర్థం చేసుకునే అర్హత ఏర్పడుతుందన్న భావనతో గత ఏడాది మతం మార్చుకున్నాడట ఈ ముస్లిం ఇమాం. అలా ఇస్లాంకు స్వస్తి చెప్పిన బగోస్ హిందుత్వంలోని లోతైన మూలాలను చూసి పులకించిపోయాడట. అంతటి ఆత్మానుభూతిని ఇతరులందరికీ అందించాలనే ఉద్దేశంతో ప్రతి ఏటా 10,000 మందిని హిందుత్వంలోకి తీసుకువెళ్లాలనే నిర్ణయం తీసుకున్నాడట బగోస్. బాలి అనేది ఇండోనేషియాలోని ద్వీప సముదాయంలో ఓ పెద్ద ప్రాంతం. అనేక ద్వీపాల కలయికే ఇండోనేషియా. అలాంటి ద్వీప సముదాయంలోని బాలి అనే ఒక ద్వీపంలో హిందుత్వానికి తొలి నుంచి ప్రాధాన్యత ఉంది. ఇండోనేషియాలో హిందూ ధర్మానికి బాలిని కేంద్రంగా పేర్కొంటే ఆశ్చర్యపోవలసింది లేదు. దాదాపు 87% బాలి జనాభా హిందూ ధర్మాన్ని అనుసరిస్తుంది. మిగిలిన ఇండోనేషియా మొత్తంలో ముస్లింలు 87% వ్యాపించి ఉన్నారు. ఇక్కడ హిందువులు త్రిమూర్తులను మాత్రమే కాదు, గణపతి, జగదాంబ, శ్రీరాముడు వంటి దేవీదేవతలను ప్రత్యేకంగా ఆరాధిస్తారు. అనేక దేవాలయాలు కూడా ఉన్నాయి. ఇలాంటి ప్రాచీన సనాతన భావనలే బాలిలో ఎక్కువగా వ్యవహారంలో ఉన్నాయి. ఇలా హిందుత్వాన్ని దగ్గరగా పరిశీలిస్తున్న బగోస్కు ఇస్లాం ధర్మంలో తాను అన్వేషించిన ప్రశ్నలకు జవాబు దొరక్కపోవడంతో తాను మారడమే కాక ఏటా 10,000 మందిని హిందుత్వంలోకి తీసుకురావాలని నిర్ణయించుకోవడం ఆసక్తి రేపుతోంది. బాలిలో సర్వమతాలు ఉన్నప్పటికీ బాలిని మినహాయించి మిగతా ఇండోనేషియా మొత్తంలోని జావా, సుమత్రా, సులవేసి వంటి ప్రధాన ద్వీపాల్లో ఇస్లాం ఆధిపత్య మతంగా ఉంది. ఇక్కడ రంజాన్, ఈద్ వంటి పండుగలు ప్రధానంగా జరుపుకుంటారు. ఇక బాలిలో కళలు, నృత్యాలు, ఆలయాలు అన్నీ కూడా హిందూ ఆచారాల్లోనే ఉంటాయి. రామాయణం, మహాభారతం వంటి హిందూ ఇతిహాసాలు ఇక్కడి సాహిత్యంలో ప్రముఖంగా కనిపిస్తాయి. బాలిలో ప్రతి గ్రామంలోనూ ఆలయాలు కనిపిస్తాయి. దేవీ దేవతలకు అర్చనలు, పుష్పాభిషేకాలు వంటివి నిత్యకృత్యంగా చెబుతారు. అయితే ఇండోనేషియా మొత్తంలో ఇస్లాం సంప్రదాయం ప్రముఖంగా కనిపించినా ఎక్కడా కూడా ఇండియాలో కనిపించే హిందూ ద్వేషంగానీ ఇస్లామిక్ ఆధిపత్య ధోరణి కానీ కనిపించవు. అందుకు కారణంగా వారు ఒకటి చెబుతారు, ఇస్లాం అనేది ఆధునిక మతమని, అనేక కారణాల వల్ల తాము ఇస్లాంలోకి వచ్చామని, కానీ తమ పూర్వీకులంతా సనాతన హిందువులేననే స్పృహను వారు మరువలేదు అంటారు పరిశీలకులు. అందువల్లే ఇండోనేషియాలో ముస్లింలైనా క్రిస్టియన్లైనా చాలామందికి హిందూ పేర్లే ఉంటాయని, ముస్లిం నామాలు ఉన్న హిందూ సంప్రదాయాలతో గాని హిందువుల ఆనవాళ్లతో గాని ఎవరికీ పేచీ ఉండదంటారు. ఇండోనేషియాలో హిందువులకు లభించే రెస్పెక్ట్ ఇతర మతస్థులకు దొరకదని కూడా అక్కడి వారు చెబుతారు. అసలు మతం అంటే అభిప్రాయమని అర్థం. మతాలు వేరైనా దైవం ఒక్కటే అని సనాతన ధర్మం చెబుతోంది. మహర్షుల తపఫలంగా, వారి దార్శనిక దృక్పథానికి నిదర్శనంగా మానవజాతికి లభించిన వరం సనాతన ధర్మం. సత్యం వద ధర్మం చర అంటే నిజం మాట్లాడు, ధర్మంగా ఉండు. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, ఇటువంటి మేటి మాటల సారాంశమే సనాతన ధర్మం. ఇవన్నీ శాశ్వత సత్యాలు. కాలానుగుణంగా సంప్రదాయాలు, ఆచారాలు మారొచ్చు, కానీ ధర్మం మారదు. తల్లిని, తండ్రిని, గురువును పూజించమని చెప్పే సనాతన ధర్మాన్ని ఏ యుగంలో అయినా ఆచరించాల్సిందే. సత్యం పలకాలి, ప్రియంగా పలకాలి. సత్యమే అయినప్పటికీ కటువుగా చెప్పకూడదు, ప్రియమైనప్పటికీ అసత్యాన్ని పలకకూడదు. అదే సనాతన ధర్మం అని ఒక శ్లోకం చెబుతుంది. రాముడు తాటకిపై బాణం ఎక్కుపెట్టడానికి సందేహిస్తుంటే రాజ్యభారాన్ని వహించేవాళ్ళు చెడును రూపుమాపడంలో భేదభావం చూడకూడదు అంటాడు విశ్వామిత్రుడు. ఇది ఏ కాలంలో అయినా పాటించాల్సిన కర్తవ్యమే. కుల, మత, ప్రాంత, లింగ వివక్షతలను దాటుకుని అన్ని అవరోధాలను ఎదుర్కొంటూ యావత్ ప్రపంచమంతా ఒకే కుటుంబం అనే వసుధైక కుటుంబ భావనను విశ్వవ్యాప్తం చేయడమే సనాతన ధర్మం ఉద్దేశ్యం. తోటి మానవుల్ని ప్రేమించడం, వారికి అన్ని వేళల్లో సహకరించడం, ఇబ్బందుల్లో ఉన్నవారికి అండగా నిలవడం, మానవ సేవే మాధవ సేవ అనే ఆలోచనను ఆచరణలో చూపించడమే సనాతన ధర్మం విశిష్టత. సనాతన ధర్మాన్ని మనస, వాచ, కర్మణ పాటించేవారు మాత్రమే ఆ ధర్మం స్ఫూర్తితో, లోతైన తాత్విక భావనతో దేశాన్ని ముందుకు నడపగలరు, దేశ శ్రేయస్సును కాంక్షించగలరు. ప్రధాని మోడీ భారతదేశాన్ని విశ్వగురువుగా మార్చేందుకు ఆయన చేస్తున్న ప్రయత్నాన్ని కాంగ్రెస్ నేతృత్వంలోని పార్టీలన్నీ వ్యతిరేకిస్తున్నాయి. భారతదేశం గత 9 ఏళ్లుగా ప్రపంచ శక్తిగా మారే క్రమంలో సాధిస్తున్న ప్రగతిని చూసి ఓర్వలేని ఈ పార్టీల కుట్రపూరితమైన ఆలోచనల్ని మనమంతా అర్థం చేసుకోవాలి. విదేశాల్లో భారతదేశాన్ని బలహీన దేశంగా, వెనుకబడిన దేశంగానే చూపించేందుకు వారు చేస్తున్న ప్రయత్నాల్ని తిప్పికొట్టాలి. ఎన్నో విదేశీ దురాక్రమణలు, ఊచకోతలు, కుట్రలు, విధ్వంసాలను తట్టుకుంది. సనాతన ధర్మం ప్రతి భారతీయుడి జీవన విధానంలో కనిపిస్తుంది. భూమండలం ఉన్నన్ని రోజులు సనాతన ధర్మం ఉంటుంది. నిత్యనూతనమై తనను విశ్వసించే వారికి దారి చూపుతుంది. అందుకే సనాతన ధర్మాన్ని, దానిని విశ్వసించే వారిని అంతమొందిస్తామని ప్రగల్భాలు పలికేవారు వస్తుంటారు, పోతుంటారు. కాని ధర్మం శాశ్వతం, దానికి అంతం లేదనేది జగమెరిగిన సత్యం. సనాతనం అజరామరం.